శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా దీపావళి పండుగ యొక్క ప్రాముఖ్యత, దీపావళి పండుగ రోజున చేయవలసిన పూజా విధానాలు, ఏ దేవతని ఏ సమయంలో అంటే ఏ శుభముహూర్తంలో పూజించాలి, అలాగే ఏ విధమైన పదార్థాలను నివేదనగా సమర్పించుకోవాలి అనే విషయంతో పాటు ఏ ఏ పుష్పాలతో పూజిస్తే మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఏ విధంగా చేస్తే అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ వీడియోను చూస్తున్న వారందరికీ మా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రోత్సాహంతో మేము మరింత ఉత్సాహంగా మరిన్ని వీడియోలని మీకు చేయగలుగుతాం. కనుక @Matladukundam ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోను చూసిన వారందరూ లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి పండుగ మనకున్నటువంటి ముఖ్యమైనటువంటి పండుగలలో ఒక పెద్ద పండుగని చెప్పుకోవాలి. దీపావళి పండుగ చాలా విశేషత సంతరించుకుందని. ముఖ్యంగా ఈ పండుగ ఒక్కరోజు చేసుకునేటువంటి పండుగ కాదు, 5 రోజులు వరుస క్రమంలో అలా చేసుకునేటువంటి పండుగ దీపావళి పండుగ. ముఖ్యంగా ఆశ్వయుజ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటిది. మరుసటి రోజు కార్తీక శుద్ధ పాడ్యమి బలిపాడ్యమని, ఐదో రోజు భగిని అస్తభోజనం, ఇలా 5 రోజులు ఈ పండుగని మనం జరుపుకుంటూ ఉంటాం. ఈసారి అమావాస్య తిథి 2 రోజులు వచ్చింది. అక్టోబర్ 20, 21 తేదీల్లో అమావాస్య తిథి ఉండటంతో ఏ రోజున పండుగ చేసుకోవాలి అనే సందేహం చాలామందిలో ఉన్నది. అయితే పండితులు చెప్తున్న విషయం ఏంటంటే, అమావాస్య తిథి ప్రదోష సమయంలో సాయంత్రం సమయం నుంచి రాత్రి అర్ధరాత్రి అయితే ఫుల్గా రాత్రంతా ఉన్నటువంటి సమయాన్ని అమావాస్య తిథి అంటే ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య తిథి అలా ఉంటే ఆ రోజునే దీపావళి పండుగ జరుపుకుంటారని పండితులు చెప్తున్నటువంటి విషయం. అందుకని ఈ సంవత్సరం 2025 అమావాస్య 20వ తారీఖు మధ్యాహ్నం 1:37 ప్రారంభమై మరుసటి రోజైన 21వ తారీఖు మంగళవారం నాడు సాయంత్రం 4:04 ముగిస్తున్నది. అంటే మరుసటి రోజున రాత్రి సమయంలోనూ సాయంత్రం సమయంలోనూ అమావాస్య తిథి లేదు. కనుక ముందు రోజైన 20వ తారీఖు సోమవారం నాడే అమావాస్య ఉన్నది కాబట్టి ఆ రోజే దీపావళి పండుగ, నరక చతుర్దశి పండుగ మనం జరుపుకుంటున్నాం. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఇది ప్రధానంగా చెడుపై మంచి సాధించిన విజయాన్ని, చీకటిపై వెలుగుని, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి చిహ్నంగా చెప్పబడుతోంది. ఈ పండుగను చిన్న పెద్ద భేద ధనిక అనే తారతమ్యం, కుల మతం అనేది లేకుండా అందరూ కలిసి, అంటే అందరూ కలిసి అందరూ చేసుకునేటువంటి ఆనందంతో చేసుకునేటువంటి పండుగ దీపావళి పండుగ. ఈ దీపాల పండుగ రోజున ఇంటిని దీపాలతోనూ పూలతోనూ అందంగా అలంకరిస్తారు. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించి మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా పూజ చేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి సాయంత్రం టపాకాసలు కాలుస్తూ సంబరాలను చేసుకుంటూ ఉంటారు. అమావాస్య చీకట్లని తొలగిపోయేలాగా, దీపాల వెలుగులు వెదజల్లేలాగా టపాసులు పేలుస్తూ ఉంటారు. ఇందాకే మనం చెప్పుకున్నాం దీపావళి పండుగ 5 రోజులు చేసుకుంటామని. ముందుగా ఆ వరుస క్రమంలో ఫస్టున అక్టోబర్ 18వ తేదీన త్రయోదశి తిథి, శనివారంతో కూడుకున్న త్రయోదశి తిథి ఉంది. ధన త్రయోదశి పండుగగా ధన్తేరాస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి పండుగని ఆ రోజు జరుపుకోవటం అనేది అనాదిగా వస్తున్నటువంటిది. పూర్వకాలంలో రాక్షసులు దేవతలు క్షీరసాగర మదనం చేసినప్పుడు కొన్ని వస్తువులు ఆవిర్భవించినాయి. లక్ష్మీదేవి, గోమాత, అలాగే ధన్వంతరి కూడా జన్మించినట్లు శాస్త్రవచనం. అమృత కలశాస్త్రుడైన ధన్వంతరి సమస్త ప్రజలకి రోగ నివారణ అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి జన్మించినట్లు పురాణవచనం. ఆ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో రాత్రిపూట యమ దీపాన్ని పెట్టమని చెబుతూ ఉంటారు. యమదీపం వలన అప మృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఇంటి ఆవరణలో దక్షిణం వైపుగా కొద్దిగా ముగ్గు వేసి ఒక ప్రమిదలో నువ్వులు పోసి 3 ఒత్తులు వేసి నువ్వులతో నూనెతో దీపారాధనని చేసి ఆ దీపం దక్షిణం వైపుకు చూస్తున్నట్టుగా పెట్టినట్లయితే దాన్ని యమ దీపం అని అంటారు. ఆ దీపం వలన పితృదేవతలకి కూడా దారి చూపుతున్నట్లు అవుతుంది. వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకి పుష్కలంగా లభిస్తాయి. యమదీపం పెట్టమని ఆ రోజున పెద్దలు చెప్తున్నటువంటి విషయం. ఇక రెండవ రోజుగా అక్టోబర్ 19వ తేదీన నరక చతుర్దశి పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాం. నరకాసురుడు అనే రాక్షసుడు పూర్వకాలంలో ప్రజల్ని బాధిస్తూ పీడిస్తున్న తరుణంలో శ్రీ మహావిష్ణుమూర్తి కృష్ణ భగవానుడుగా సత్యభామ సమేతుడై నరకాసురుణ్ణి వధించినటువంటి రోజు నరక చతుర్దశి పండుగ. నరకాసురుణ్ణి ఆశ్వయుజ బహుళ చతుర్దశి తిథి రోజున సంవరించారు కాబట్టి నరక చతుర్దశి పండుగగా మనం జరుపుకుంటున్నాం. ఆ రోజున కుటుంబ సభ్యులందరూ తెల్లవారుజామున లేచి ఆ తలస్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకొని కొత్త వస్త్రాలను ధరించి దీపాలని పెట్టుకుంటారు. ఇంటికి ప్రధాన ద్వారంగా అటు ఇటు రెండు వైపులా ప్రధాన ద్వారం, రెండు వైపులా దీపాలను వెలిగిస్తారు.
ఆ రోజు ఇంకా అంటే నరకాసురుడు చచ్చిపోయాడని మరోసారి రోజున దీపావళి పండుగ. కాబట్టి ఈ సంవత్సరం రెండు కలిపి ఒకే రోజు చేసుకుంటున్నాం. నరక చతుర్దశి దీపావళి పండుగ మనం చేసుకుంటున్నాం. మూడో రోజుగా దీపావళి పండుగ మనం జరుపుకుంటాము. ఆ రోజున ఉదయం నరక చతుర్దశిగా, సాయంత్రం దీపావళి పండుగగా చేసుకుంటాము. సాయంత్రం దీపావళి పండుగగా జరుపుకునేటప్పుడు ప్రదోష సమయంలో చిన్నపిల్లలు ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ చేత గోగునార కాడలు తీసుకొచ్చి దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అంటూ చిన్నపిల్లల చేత ఈ కాడల్ని కొట్టిస్తూ ఉంటారనమాట. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆచారంగా కొనసాగుతుంది. వెలుగునిచ్చే దీపావళి అని అర్థం. సాయంత్రం ప్రదోష సమయంలో దీపాలను వెలిగించి దక్షిణ దిశగా దీపాన్ని వెలిగిస్తారు. ఈ విధంగా ఇంటి ముందంతా దీపాలు, ఆవరణలో మొత్తం దీపాలను వెలిగిస్తారు. తర్వాత పూజా గదిలో నువ్వుల నూనెతో ప్రమిదలను వెలిగించి దీపలక్ష్మికి నమస్కరించి కలసం పై లక్ష్మీదేవిని ఆహ్వానం చేసి లక్ష్మీదేవికి వివిధ రకాలుగా పూజిస్తారు. లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలన్నింటినీ చదువుతారు. కనకధార స్తోత్రం. అమ్మవారికి యథాతథంగా పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. లక్ష్మీ కుబేర పూజ కూడా ఆ రోజు యథాతథంగా చేసుకుంటారు. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలని నైవేద్యంగా సమర్పించడం, పండ్లని సమర్పించి తర్వాత అందరూ కలిసి, పిల్లలు పెద్దలు కలిసి బయట ఆరు బయట బాణసంచారం, టపాకాసులు కాల్చుకుంటారు. దీపావళి పండుగలో చూసారా ఎంత విశిష్టత ఉందో. దీపావళి పండుగ రోజు చేసేటువంటి గుమగుమ వంటల గుమగుమలు, బాణాసంచార ప్లేళ్ళు, ఇంటి ముందు దీపాల యొక్క వెలుగులు, పూలతో అలంకరించిన మంగళకళ తోరణాలు, ఇంటి ముందు వాకిట రంగవల్ల ముగ్గులు, వీటితో దీపావళి పండుగ రంగరంగ వైభవంగా అంబరాన్ని తాకుతుందా అన్నట్టుగా ఉంటుంది దీపావళి. దీపావళి పండుగ అంటే అందరికీ ఇష్టమైనటువంటి పండుగ. ముఖ్యంగా పిల్లలందరూ దీపావళి పండుగ వచ్చిందంటే చాలా ఆనందపడుతుంటారు, ఎప్పుడెప్పుడు దీపావళి వస్తుందా అని.
దివ్య దీప్తుల దీపావళి జగతిని జాగృతి చేసే చైతన్య దీప్తుల శోభావళి. చీకటిని పారదోలుతూ వెలుగులను విరజిమ్ముతూ అజ్ఞానపు చీకట్లని తొలగించి విజ్ఞానపు కాంతులను ఇచ్చే దివ్య దీపావళి.
దీపావళి పండుగ అయిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభం. కార్తీక మాసంలో మొదటి రోజున బలి పాడ్యమిగా పూజ చేసుకుంటారు. అంటే గోవర్ధన గిరి పూజ, గోపూజగా చేసుకుంటూ ఉంటారు. 21వ తేదీ మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. కొత్త నోములు, పడిపోయిన నోములు ఈ సంవత్సరం చేయవద్దని పండితుల యొక్క సూచన. ఆ మరుసటి రోజున భగిని అస్త భోజనం అంటారు. అంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి భోజనం కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి కొత్త వస్త్రాలను బహుకరిస్తారు. అంటే అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య సఖ్యత సయోధ్యత పెరగడానికి ఆ విధంగా ఇలా దీపావళి పండుగని 5 రోజులు రంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియోని చూసిన వారంతా శ్రీ మాత్రే నమః అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.